గెలుపడానికి అవకాశం లేదు. ఎందుకంటే గోసాయి వెంకన్న అదేవిధంగా వడ్డే ఓబన్న ఇద్దరు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి రెండు చేతుల్లాగా పనిచేసినటువంటి గొప్పైనటువంటి వ్యక్తి మనకు వడ్డే ఓబన్న కనిపిస్తారు. కాబట్టి వడ్డే ఓబన్న చరిత్ర తెలియదు, చరిత్ర చాలా మందికి తెలియదు. కాబట్టి అటువంటి చరిత్ర తెలియాలని ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం ఏర్పడిన సోదరులారా, వడ్డే ఓబన్న అంటే ఒక మార్పు, వడ్డే ఓబన్న అంటే ఒక విప్లవం, వడ్డే ఓబన్న అంటే ఒక విస్ఫోటనం. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతాన రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతాన రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతాన రగులు జెండరా. రేనాటి ప్రాంతాన రగులు జెండరా. గెరిల్ల యుద్ధముల వీరుల తడురా, గెరిల్ల యుద్ధముల వీరుల తడురా, వనరుగా పరు రుద్రనేత్రుడా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతం ఉన్న రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతం ఉన్న రగులు జెండరా. రేనాటి ప్రాంతం ఉన్న రగులు జెండరా. సుబ్బమ్మ సుబ్బన్న కన్న కొడుకురా, సంజంల గడ్డపై పుట్టినోడురా. సుబ్బమ్మ సుబ్బన్న కన్న కొడుకురా, సంజంల గడ్డపై పుట్టినోడురా. సబ్బండ జాతుల గుండె సప్పుడు, సబ్బండ జాతుల గుండె సప్పుడు, స్వాతంత్ర సమరం నడిపినోడురా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతాన్న రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతం ఉన్న రగులు జెండరా. రేనాటి ప్రాంతం ఉన్న రగులు జెండరా. రాయలసీమ పాలగాళ్ళ రక్త దివ్యాతడు, రాయలసీమ పాలగాళ్ళ రక్త దివ్యరా. ఊరువాడ ఏకం చేసిన ఉక్కు పిండవురా, ఊరువాడ ఏకం చేసిన ఉక్కు పిండవురా. ఉయ్యాలవాడకు సేనాపతిరా, నరసింహారెడ్డికి నన్న బంటురా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. రాయాలేలిన ప్రాంతంలో, రాయాలేలిన ప్రాంతంలో రైఫిళ్ళు పట్టిన వీరుడతడు. రాయాలేలిన ప్రాంతంలో రైఫిళ్ళు పట్టిన వీరుడతడు. నల్లమల్ల అడవుల నడియాడిన జీవిరా, నల్లమల్ల అడవుల నడియాడిన జీవిరా. బ్రిటిషోళ్ళతో యుద్ధము చేసిన భీకర పోరు చేసిండురా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓబన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. బగ బగ మండిన బడబాగ్నీర, బగ బగ మండిన బడబాగ్నీర, కత్తులతో నా కోలాటమాడరా, కత్తులతో నా కోలాటమాడరా. కర్నూలు రాజ్యాన కాలు దువ్వెర, కర్నూలు రాజ్యాన కాలు దువ్వెర. తెల్లవారితో కొట్లాడి పోరాడిన తెలుగు సింగం అతడురా. ఓ బన్నరా వడ్డే ఓ బన్నరా, రేనాటి ప్రాంతం రగులు జెండరా. ఓ బన్నరా వడ్డే ఓ బన్నరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా, రేనాటి ప్రాంతంలో రగులు జెండరా. జోహర్ వడ్డెర ఓబన్నకు, జోహర్ వడ్డెర ఓబన్నకు. కొనసాగిద్దాం మహానీయుల విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.